Praise the Lord. ఈరోజు వాక్యాంశము అపొస్తలుల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుల కార్యాల్లో ఇరవై ఎనిమిది ఇరవై ఆరో వచనంలో మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు అని చెప్తున్నారు. మరి నిజమే కదా ఆ మాట. నేటి క్రైస్తవుల పరిస్థితి అలాగే ఉంది. ఏ విషయమైనా సరే కేవలం వింటారు కానీ వారు గ్రహించరు. అంతేకాదు, అలనాటి ఇశ్రాయేలీలు మరి ఏదైతే చేశారో అటువలనే నేటి క్రైస్తవులు సైతం వాక్యాన్ని కేవలం వినేవారుగానే ఉంటున్నారు కానీ ఆ వాక్యాన్ని అనుసరించేవారుగా, గ్రహించేవారుగా, ఆ వాక్యానుసారంగా జీవించేవారుగా ఉండట్లేదు. మరి వాక్యానుసారంగా జీవించినప్పుడు మరి ఎందుకు ఉపయోగం? కేవలం పేరుకు మాత్రమే క్రైస్తవుని చెప్పుకుంటమే కదా. పరలోకం చేరాలన్న భక్తి, మరి అటువంటి భక్తి జీవితాన్ని చేయలేకపోతున్నారు కదా. మరి అందుకే మరి ఈరోజు ప్రభు సూటిగా ఈ మాట మాట్లాడుతున్నారు. మీరు వింటారు కానీ దాన్ని గ్రహించనే గ్రహించరు అంటున్నాడు. కానీ ఇది చాలా చాలా విచారించదగిన విషయమే. ఎందుకంటే అలనాటి ఆది అపొస్తలులు మరి క్రైస్తవులు ఎప్పుడూ క్రీస్తు కోసం బ్రతికేవారుగా, ఇంకా ఉజ్జీవంగా ఉండాలని మరి ప్రభు కోరుకుంటున్నట్లుగా వాళ్ళు మనకి చెప్తూ ఉన్నారు. కానీ మరి నేటి క్రైస్తవులు మాత్రం ఆ విధంగా ఉండట్లేదు. వంద శాతం ప్రభుని ఇష్టపడేవారుగా ఉండట్లేదు. ఏదో కొద్దిమంది మాత్రమే ప్రభుని ఇష్టపడుతూ మరి వింటారు, వినదాన్ని అనుసరిస్తారు. కానీ చాలామంది మాత్రం వింటున్నారు, వదిలేస్తున్నారు, కానీ అనుసరించేవారుగా ఉండట్లేదు. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నారు. అలనాటి ఇశ్రాయేలీలు దేవుని మాటకు లోబడకపోవడాన్ని బట్టి అందరూ నశించిపోయారు. అంతేకాకుండా వాగ్దత్త దేశాన్ని అనగా కనాను దేశాన్ని కేవలం ఇద్దరు మాత్రమే చేరుకోగలిగారు. మరి మిగతా వారెవరు కూడా మరి వెళ్ళనట్లుగా మనం లేఖనాలు చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఎంతమంది మన మరి మనకి వాగ్దత్త దేశం ఏది? పరలోకం కదా. మరి పరలోకం చేరుకోగలుగుతాము, అటువంటి భక్తిని మనం చేయగలుగుతున్నాము అని ఒక్కసారి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఈ లోకంలోనే ఉంటాం కానీ లోకమాలిన్యం అంటించుకోకుండా బ్రతకాలని మరి చాలా వివరంగా వాక్యం సెలవిస్తుంది. కాబట్టి లోకంలో ఉంటూ లోకంలో కలిసిపోవాలని కాదు, కానీ మరి ఖచ్చితంగా వాక్యానుసారంగా జీవిస్తూ మరి లోక మాలిన్యాన్ని అంటించుకోకుండా మనం బ్రతుకుదాం. మరి ఇంత చెప్పినా సరే మరి సహోదరి సహోదరుడా, నీవు కేవలం వాక్యం వినే వ్యక్తిగానే ఉన్నావనుకో ఎటువంటి ప్రయోజనం ఉండదు. వాక్యాన్ని అనుసరించే వ్యక్తిగా ఉంటేనే నీవు ప్రభువును చూడగలుగుతావు, పరలోకం చేరగలుగుతావు. అలా నీ పితరుల వల్లే నీవు కూడా వాగ్దాన దేశానికి మరి నీ ఇష్టానుసారంగా జీవిస్తే వెళ్ళలేకపోతావు. నీ ప్రభువుకి శాశ్వతంగా నీవు దూరమైపోతావు. నిత్య నరకం నీ కోసం కాచుకుని సిద్ధంగా ఉంది. అంతేకాదు, ఇతరులకి ఎప్పటికీ కూడా నువ్వు మాదిరిగా కూడా ఉండలేకపోతావు. నీ రక్షణ జీవితాన్ని బట్టి అనేకులు ప్రభుని గనపరచాలి, ప్రభుని మహింపరచాలి. అంటే నీ జీవితం మాదిరికరంగా ఉండాలి. నీ జీవితం ప్రతిసారి ప్రభుకి ఘనత తెచ్చే విధంగా ఉండాలి. కానీ ఆ విధంగా నీవు ఉండలేకపోతావు. కాబట్టి మిత్రమా, ఒక్కసారి ఆలోచించు. మరి నీ జీవితం ఈరోజు ఎలా ఉంది? మరి ప్రభుకి ఇష్టమైన విధంగానే ఉందా? వినేసి కేవలం వదిలేసే వ్యక్తిగానే నీవు ఉంటే గనక ఇప్పుడైనా మార్పు తెచ్చుకో. ఈ వాక్య భాగం నిన్ను సమీపిస్తుంది అనగా ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఈ సమయంలో నిన్ను మార్చుకో. తప్పకుండా విని వాక్యానుసారంగా జీవించడం అలవాటు చేసుకో. ఆ విధ ఆ విధంగా నువ్వు జీవిస్తేనే పరలోకానికి చేరుకోగలుగుతావు. ఆమేన్.